హాయ్ అండి, అందరికీ నమస్కారం. పట్టు పురుగు సాగు, పట్టు పురుగు గుళ్ళు అనేసి అనేది చాలా చాలా ఉపయోగం అండి. తెలివి ఉంటే చాలండి, మనకి ఈ సాగు అనేది చాలా ఈజీగా ఉంటుందండి. తెలివిగా ఆచరణ అనేది చేయాలన్నమాట. ఎందుకంటే ఈ సాగు అనేది మనం చేయడం వల్ల మనకి భవిష్యత్తు అనేది చాలా గ్యారెంటీ అయితే ఉంటుందన్నమాట. నేను ఖచ్చితంగా చెప్తున్నానండి, ఎందుకంటే నేను గ్యారంటీగా చెప్తున్నాను. ఎందుకంటే మా పిన్ని వాళ్ళైతే ఈ విధంగా అయితే సాగు అయితే చేస్తున్నారు. డైరెక్ట్గా అక్కడికే వెళ్ళేసి వాళ్ళనే కనుక్కున్నాను అనమాట. చాలా చాలా ఈజీ అని చెప్పారు. తెలివి ఉంటే చాలన్నమాట. తెలివి అనేది ఒకరి ఎవరి సొత్తు అనేది కాదనమాట. ఈ పట్టు పురుగు సాగు అనేసి అనేది ఏ విధంగా సాగు చేయాలనేసి అని నేను చెప్తాను. ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను నేను, ఓకేనా ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే ఒక చిన్న పురుగు అయితే అనేసి తెచ్చుకునేస్తారనమాట. వేరే వాళ్ళని రికమెండేషన్ చేసి వేరే వాళ్ళైతే ఈ సాగు అనేది చేస్తారనమాట. వాళ్ళ తరపున మాట్లాడేసుకోవాలి. మాట్లాడేసుకున్న తర్వాత చిన్న చిన్న పురుగులు అయితే ఉంటాయన్నమాట. చిన్న మనకు భీములో ఉంటాయి కదా పురుగులు, తెల్ల పురుగులు అయితే ఉంటాయి కదా, ఆ పట్టు పురుగులు వాటినే అంటారు. ఆ పట్టు పురుగులు అయితే ముందు కేజీ లెక్కననేసి తెచ్చేసుకుంటారు. ఈ కేజీ లెక్కను తెచ్చుకునేసి వీటిని ఏం చేస్తారనమాట, ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తూ ఉన్నారు మా పిన్ని వాళ్ళైతే. క్లారిటీగా నేను చెప్పాలని చెప్పేసి మీకు చెప్తున్నాను నేను. ఈ లక్షల్లో ఆదాయం చేసేదాన్ని మనం ఎప్పటికైతే వదలకూడదనమాట. పెట్టుబడి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పెట్టేసుకోవాలి. గవర్నమెంట్ కూడా మనకి సగం అనేది ఇచ్చేస్తుంది అనమాట, మనకి ఖచ్చితంగా ఇచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీగా ఉంటుంది, చెప్తాను మీకు నేను. పట్టు పురుగు అయితే ముందు చిన్న చిన్న పురుగులు అయితే తెచ్చేసుకుంటాం అనమాట. కేజీ లెక్కన తెచ్చేసుకున్న తర్వాత వీటికి మనము ఒక రూమ్ అనేది, ఒక షెడ్ అనేసి అనేది మనము ఈ విధంగా తయారు చేసి పెట్టేసుకోవాలి. షెడ్ అనేది తయారు చేసి పెట్టేసుకున్న తర్వాత వాటికి గాలి ఆడకుండా, ఏ మాత్రం ఆ గాలి అనేది ఆరకూడదు, గాలి అనేది వాటికి వెళ్ళకూడదు అనమాట, వెళ్ళకుండా ఉండాలన్నమాట. ఈ విధంగా కమ్మిలు అయితే ఉంటాయి కదా, ఈ విధంగా కమ్మిలు అయితే తెచ్చేసుకోవాలి. ఆ పురుగుని అందులోకి వేసేసి అందులో వేసిన తర్వాత ఒక 7 days 1 week అంతా ఈ గుడ్డు అనేది ఈ విధంగా గుడ్డు తెల్లంగా ఉంది కదండి, అక్కడక్కడ ఉంది కదా గుడ్డు, ఆ గుడ్డు అనేది వాటంతటా అవే పురుగులు అనేసి అనేది గుడ్డు అయితే పెడతాయి. వాటికి మేత అయితే ఒక ఆకైతే ఉంటుందన్నమాట. ఆకునైతే ముందు సాగు అయితే చేసేసి పెట్టుకోవాలి, సాగు చేసుకోవాలి. ఒక భూమి అయితే ఉండాలన్నమాట. కొద్దిగా ప్లేస్ అనేది ఉంటే చాలు మనకి ఆ సాగు అనేసి అనేది. ఈ విధంగా చూపిస్తున్నాను కదా వీడియోలో నేను. పురుగులైతే ఈ విధంగా ఉంటాయి అన్నమాట. గుడ్డు అయితే కట్టేస్తున్నాయి. ఇప్పటికైతే 5 days అయింది. 5 డేస్కి అయితే ఈ విధంగా గుడ్డు పెడతాయి చూడండి. గుడ్డు అనేసి అనేది మనకి లాస్ట్ స్టేజ్కి వచ్చేసరికి మెత్తగా అయితే ఉండకూడదు, చాలా గట్టిగా అయితే ఉంటే మనకి అప్పుడు గుడ్డు అనేది పర్ఫెక్ట్గా ఉంది అనేసి నేను ఈ విధంగా చనిపోతాయి కదా పురుగులు. ఈ పచ్చ కలర్లో వచ్చినప్పుడు ఆ పురుగులు అనేది అప్పుడప్పుడు ఎత్తేసుకోవాలి. ఆ పురుగులు అనేది మనం ఎత్తేసుకోవడం వల్ల మనకి ఇంకా వేరే ఉండే గుడ్డు అనేసి అనేది చెడిపోకుండా బాగుంటుందన్నమాట. చూడండి, చాలా చాలా ప్రాసెస్ అయితే మనము ఖచ్చితంగా వాటి మీద శ్రద్ధ పెట్టయితే మాత్రం చేసుకుంటే మాత్రం తెలివిగా ఆచరిస్తే మాత్రం మంచి మంచి ఆదాయం అయితే ఉంటుందన్నమాట. మనకి bhavishyathu guaranty. ఖచ్చితంగా మనం ఇంటి దగ్గరే ఉండి మనము ఆదాయం అయితే సంపాదించుకోవచ్చు. ప్లేస్ అయితే ఉంటే చాలు మనకి, ఒక ఐడియా అయితే ఉంటే చాలు మనకి ఈ పట్టు పురుగు నిల్వ అనేసి అనేది. చూడండి, తర్వాత ఏమంటే ఈ విధంగా గూడులు అయితే కట్టేసుకుంటున్నాయి. చూడండి, గూడైతే ఎలా కట్టేసుకుంటున్నాయి పురుగులు, చిన్న చిన్న గూడులు అయితే కట్టేసుకుంటున్నాయి. మనము ఎండ, వీటికి ఎండ అనేది ఎంత బాగా ఎండ అనేది పైనుంచి షెడ్కి అయితే ఎండ అనేది తగిలితే ఆ గుడ్డు అనేది చెడిపోకుండా గుడ్డు అనేది పర్ఫెక్ట్ లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చేస్తుంది, బాగుంటుంది అనమాట. మనము కేరింగ్ అయితే తీసేసుకోవాలి, ఎలాంటి గాలి అనేసి అనేది లోపలికి ఆడకూడదనమాట. చూడండి, చూపిస్తున్నాను కదా వీడియోలో మీకు నేను. నాకైతే ఈజీ ప్రాసెస్ అయితే అనిపించేసింది అనమాట, చాలా ఈజీగా అనిపించింది. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పెట్టుబడి అనేది ఒక 7 lakhs అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనకి గవర్నమెంట్ తరపున అనేసి అనేది మనకి స్కీమ్ రూపంలో వాళ్ళు ఒక 4 lakhsకి 4 లక్షలకైతే మనకి అమౌంట్ అనేది ఇస్తారనమాట. అక్కడ మనం పెట్టేసుకున్న అమౌంట్ ఏమంటే 3 lakhs అయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనము షెడ్ అనేది కట్టి చూపించాలన్నమాట. మనము ప్లేస్ అనేసి అనేది కట్టేసి చూపించుకోవాలి. దాదాపు 1 మంత్కి అయితే మాత్రం మా పిన్ని వాళ్ళకైతే మాత్రము 1,30,000 ఖచ్చితంగా వస్తూ ఉంది ఆదాయం అయితే చేసేసుకుంటున్నారు. ఇంటి దగ్గరనే ఉండి ఎలాంటి బయట పోనవసరం లేకుండా ఇంటి దగ్గరనే ఉండి ఈ విధంగా అయితే చేసేసుకుంటున్నారనమాట. చాలా చాలా నాకైతే మాత్రం చాలా బెనిఫిట్ అయితే అనిపించుకునింది, చాలా ఉపయోగం అయితే అనిపించేసింది. మీకు ఈ విషయాన్ని చెప్పాలనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో అయితే తీశానన్నమాట. చాలా నాకైతే మాత్రం మీకు యూజ్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఒక్కరికి కాకపోయినా ఒక్కరికైనా సరే వీటి ఉపయోగం అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. చెప్తున్నాను, చాలా యూజ్ఫుల్ టిప్ అండి ఇది మాత్రం, చాలా యూజ్ అవుతుందనేసి అని చెప్తున్నాను నేను. చూడండి, ఈ విధంగా కమ్మ అయితే తెచ్చేసుకుంటారనమాట. తెచ్చేసుకున్న తర్వాత ఈ సాగుకైతే మాత్రము మేత అనేది ఆకు అనేది ఒక్కసారి మాత్రము మనం వేసేసుకుంటే నాటేసుకున్నామంటే మనము కొద్ది కొద్దిగా బండ్ల బండ్లగా తెచ్చేసుకునేసి మొదళ్ళ వరకు కాకుండా కొసాలు సగం వరకు అనేసి అనేది కట్ చేసుకునేసి ఆకుని కొద్ది కొద్దిగా కొందేసుకోవాలన్నమాట. కొందేసుకునేసి వీటికి మేత అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ మొదల నుంచి మళ్ళీ ఇగురైతే వచ్చేస్తుంది మొక్కలకి. ఒక్కసారి నాటేస్తే చాలు మేతకి, మళ్ళీ అవసరం లేదు. ఓకేనా అండి, నాకైతే ఈ ప్రాసెస్ అయితే చాలా బాగా నచ్చిందండి. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇది చాలా యూజ్ఫుల్ టిప్ అండి. కొద్దిగా కాకపోయినా ఒక్కరన్నా చేంజ్ అవుతారు.
ఉపయోగకరంగా ఉంటుంది. మరి మధ్య రకంగా ఉంటారు కదా, వాళ్ళకనేసి అనేది చాలా యూజ్గా ఉంటుందన్నమాట. చూడండి, పురుగు అనేసి అనేది చాలా ఈ విధంగా ఉంటుందండి. అక్కడక్కడ ఇప్పుడిప్పుడు అనేది 5 డేసే కదా అయ్యింది, గూడు అనేది కొద్ది కొద్దిగా అయితే వచ్చేస్తుంది. చూడండి, వీటి మీద శ్రద్ధ పెట్టి కానీ మనం కానీ ఆచరణ పెట్టి కానీ తెలివిగా కానీ మసులుకుంటే కష్టమైతే ఎక్కువైతే ఉండదండి మనకి. ఈ విధంగా చేసేసుకుంటే చాలు. మనము కొద్దిగా అంటే ఫస్ట్ స్టార్టింగ్లో మేత వేసుకోవాలి. మేత వేసిన తర్వాత ఆ గుడ్డు అనేసి అనేది అక్కడక్కడ ఉంటుంది కదా, ఆ గుడ్డు అనేసి అనేది కడతా ఉంటుంది అనమాట. మేత వేసుకోవాలి. పురుగు అనేసి అనేది అక్కడక్కడ కొన్ని పురుగులు అయితే చనిపోతూ ఉంటాయి, వాటినైతే వేరేసుకోవాలి. అంతే అండి. వీటికి ఈ విధంగా చేసుకోవడం వల్ల అనేసి అనేది మనకి ఖచ్చితంగా అనేసి అనేది చాలా బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. ఎలాంటి తేమ అనేది ఉండకూడదు చెప్తున్నాను. చూడండి, గూడైతే కట్టేసింది కదా, గుడ్డ అయితే చూడండి, గుడ్డ అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా గుడ్డ అయితే వచ్చేస్తుంది. పురుగు అనేది పచ్చ కలర్ అనేది ఒక్కరంత ఎల్లో కలర్కి వచ్చేసినప్పుడు పురుగు అయితే అది గుడ్డుకైతే పనికిరాదు అనేసి అని చెప్పేసి తనిగా పడేసుకోవాలి. ప్లీజ్ అండి, చిన్న రిక్వెస్ట్ అండి, మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please me friends and family members అందరికీ షేర్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. యూజ్ఫుల్ టిప్ అనేసి నేను అనుకుంటున్నానండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. చూడండి, ఈ పురుగు అనేసి అనేది ఫస్ట్ స్టార్టింగ్ అయితే నేను భయపడ్డాను అనమాట. మనకి అలవాటైపోతుంది, ఏమీ కాదు ఆ పురుగు అనేసి అనేది పట్టుకోవడం వల్ల. చూడండి, ఈ విధంగా ఉంది కదండి. ఇంకా 7 డేస్ 8 డేస్ అయిందనుకో, ఈ గుడ్డు అనేసి అనేది గ్యాప్ లేకుండా చాలా బాగా అనేసి అనేది అల్లేసుకుంటుంది అనమాట. ఇదే కదండి మనకి లాస్ట్ స్టేజ్కి అనేసి అనేది ఆ పక్క నూలుండ రూపంలో వస్తుంది కదా, పట్టు పురుగు అనేసి అంటారు. చాలా యూజ్ఫుల్ కదండి ఇది, చాలా చాలా ఆదాయంగా కూడా ఉంటుంది కదండి. ఎలాంటి వాళ్ళైనా కూడా సరే మనం ప్లేస్ ఉంటే చాలండి, మనం యూజ్గా అసలు మనకు ఉపయోగపడేటట్టుగా మనం పెట్టేసుకోవచ్చండి. ఇదంతా లేదు, ఇదైతే ఇప్పుడిప్పుడు గూడైతే కడతా ఉంది. చూడండి, గుడ్డైతే పెడతా ఉంది. పురుగు చిన్న సైజు వచ్చేసి ఇది పెద్ద.